అరుణ మేజర్ గుడ్ ఈ పెళ్ళికి సాక్షులు ఎవరైనా వచ్చారా సార్ ఏమా ఈ పెళ్లి నీకు ఇష్టమేనా ఇష్టమే సార్ సరే ఇక్కడ మీ సంతకం హలో సబ్ స్టార్ గారేనా అవునండి మీరు అక్కడ పెళ్లి చేయబోయే అమ్మాయి తండ్రి దయచేసి మీరు ఆ పెళ్లిని పదిహేను నిమిషాలు ఆపండి సార్ ఐఎమ్ సారీ వాళ్ళిద్దరు మేజర్స్ వాళ్ళిద్దరికి ఓకే వాళ్ళ తరపున సాక్షులు కూడా వచ్చారు లాస్ట్ మినిట్ లో ఆపలేను సారీ సార్ నా కూతురు మోసపోయింది ఆ ఇడియట్ కి ఆల్రెడీ పెళ్లి అయిపోయింది ఒక్క పది నిమిషాలు ఆపండి పోలీసులు తీసుకుని సాక్ష్యాలతో సహా వస్తున్నాను ప్లీజ్ చూడండి వాళ్ళు నెల రోజుల కింద ఈ పెళ్లికి అప్లై చేశారు నా డ్యూటీ నేను చేస్తున్నాను లాస్ట్ మినిట్ లో క్యాన్సిల్ చేయను ఐఎమ్ సారీ సార్ ఒక్క పది నిమిషాలు వెయిట్ చేయండి నేను నిరూపించలేకపోతే పెళ్లి చేసేయండి సార్ ప్లీజ్ సార్ ప్లీజ్ ఓకే ఓకే పది నిమిషాలు వెయిట్ చేద్దాం సార్ మా నాన్నగారేనా మీతో మాట్లాడింది అవునమ్మా అబ్బాయికి ఇంతకు ముందే పెళ్ళి అయిందంటున్నారు లేదు సార్ మా నాన్నకి మా ప్రేమంటే అంటే ఇష్టం లేదు ఆయన మాటలు నమ్మకండి ప్లీజ్ సార్ కాదు సాక్ష్యాలతో వస్తానంటున్నారు చూద్దాం ఈ పెళ్ళేలాగే నాపాలని అలా చెప్పారు సార్ మీ నాన్న చెప్పేది అబద్ధం అయితే నేను ఈ పెళ్లి చేయిస్తాను సార్ మా పెళ్లి జరిపించండి ప్లీజ్ సార్ నువ్వు ఎంతకాలం నుంచి ప్రేమిస్తున్నావు రెండు సంవత్సరాల నుంచి ఈ అమ్మాయి కావాలనుకునేవాడివి పది నిమిషాలు వెయిట్ చేయలేవా కష్టం సార్ కుర్రాళ్ళు కదా మీరు కార్పొరేటర్ని వాడికి బ్రదర్ని పెళ్లి జరిపించండి ఒక పది నిమిషాలు వెయిట్ చేయండి యాభై వేలు సరిపోతుందా లోపల పెట్టుకో చాలదా నిన్ను సంవత్సరం లోపల వేయడానికి ఇది చాలు పెట్టుకో టైం అవుతుంది త్వరగా పెళ్లి చేయి ఎన్ని సార్లు చెప్పాలి హెడ్ వైట్ మంచి వచ్చాడో నీకు అనవసరం నీ డ్యూటీ నువ్వు చేయి జై జై చేయరా ఈ ఆస్తి కోసం సంవత్సరం నుండి ఎన్నో స్కెచ్లు వేసి అమ్మాయిని ఇక్కడ దాకా తీసుకొచ్చాను చివరి పది నిమిషాల్లో నా ప్లాన్ పాడు చేయొద్దు చేయి చేయి నా పెళ్ళి చేయి చూడమ్మా ఇందాకే చెప్పాను నా డ్యూటీ చేయాలి కాబట్టి ఇలా పెళ్ళిళ్ళు చేయిస్తున్నాను కానీ ప్రేమ పెళ్ళంటే నాకు ద్వేషం ఇలా ఎన్నో పెళ్ళిళ్ళు చేశాను వాళ్లలో సగం మంది జీవితాలు పాడైపోయాయి నువ్వు ఇంకా అదృష్టవంతురాలివి మీ నాన్న సరైన సమయానికి వచ్చి పెద్ద ప్రమాదం నుంచి నిన్ను తప్పించాడు ఇదిగో ఇక నిన్న మీ నాన్న మాటలు విను ఒక ఆడపిల్ల తండ్రిగా చెప్తున్నాను మీ నాన్న బాధింటూ నాకు తెలుసు ప్లీజ్ అమ్మా సినిమాకి టైం అవుతుంది నువ్వు ఫస్ట్ రెడీ నాన్నగారు కూడా వచ్చేస్తుంటారు మీ నాన్న సంగతి నాకు బాగా తెలిసే ఆయన అప్పుడే రారు ఈ రోజు ఖచ్చితంగా వస్తానని నాతో చెప్పారు చూసావా డాడీని హలో డాడీ ఎక్కడ ఉన్నారు ఆఫీస్ లో ఇంకా ఆఫీస్ లో ఉన్నారా అమ్మ చెప్పింది కరెక్ట్ అన్నమాట మీరు మాత్రం రారు లేదమ్మా కొంచెం లేట్ అవుద్ది అది చెప్పడానికి ఫోన్ చేశాను మీరు రెడీగా ఉండండి ప్రతిరోజు సేమ్ డైలాగ్ సినిమాలు మారిపోతున్నాయి కానీ మీరు మాత్రం మారట్లేదు సారీ రా 5:30 షార్ప్ గా అక్కడ ఉంటాను ఈ రోజు అన్న రాకపోతే అమ్మ దగ్గర నా పరు పోతుంది నాన్న ప్లీజ్ ఇవ్వాలి ఎలాగైనా మనం ఫస్ట్ షోకి వెళ్ళాలి ఎవరండి మీరు వస్తారు కదా ఏం కావాలి ఎవరమ్మా ఎవరమ్మా నాన్న గారేనా హలో ఎవరమ్మా లైన్ లో ఉన్నారా ఇది లైట్ ఇటు నేను మాట్లాడతా హలో ఎవరు అప్పుడే మర్చిపోయావా ఉదయం జరగవలసిన పెళ్లి ఆపి దగ్గరుండి అరెస్ట్ చేయించావు కదా ఇప్పుడే డైరెక్ట్గా స్టేషన్ నుంచి వస్తున్నా నీ ఇంటికే రైట్ పెళ్లి చేసుకుని హాయిగా ఉండాల్సిన నా తమ్ముడు ఇంకా స్టేషన్ లోనే ఉన్నాడు ఎవడి తమ్ముడు పెళ్లి చేసుకుంటే మధ్యలో నీకేంట్రా అయినా నీ కూతురు పెళ్లి అయినట్టు ఆ పెళ్లి ఆపేసేవేంట్రా ఇప్పుడు నీ కూతురు పెళ్లి ఇక్కడ నేను కూతురు ఎక్కడికి ఎక్కడికి ఆ రైట్ దీన్ని మీలో ఎవడ కట్టుకుంటున్నాడ్రా అనా నేను కట్టుకుంటేనే నువ్వా కొడక ఎన్ని సార్లు పెళ్లి కొడకవుతావరా నాలుగో సారనా నీ అందానికి నాలుగో పెళ్లి కావాలరా నా అందంకేం తక్కువ అన్న చిన్న పర్సన్ ఫేర్ అండ్ లవ్లీ రాసిన అయితే దీనికి నీ ఫెయిర్ అండ్ లవ్లీ క్యారెక్టరా Ha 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 ha! ఏంటండి రెండు నిమిషాల ముందు వాడు రాకపోతే దీని జీవితం ఏమయ్యేది మాట్లాడద్దు నా కూతురిని ఎలా కాపాడుకోవాలి నాకు తెలుసు ఎవడో దారిన పోయేవాడి దయా నాకు అక్కర్ అలా మాట్లాడతండి ఎంతైనా వాడు మన కన్న కొడుకో ఎవడే కొడుకు వాటిని ఇంటి పంపించిన రోజే చచ్చిపోయాడు ఈ ఇంట్లో ఉన్నది మన ముక్కరమే కొడుకు లేడు వాడు చచ్చిపోయాడు ఏంటి అని ఇంకా సీరియస్ గానే ఉన్నాడా నేను గీల్చానా అంత లేదురా చిన్న కిక్ ఇరిగిపోగల డీల్ వచ్చాడు నువ్వు చచ్చేవానంత మాత్రం చచ్చినట్టేనా నాన్న కోపంలో ఏదో అంటే బాధపడతావేంటి నువ్వు ఆయన కొడుకువి కాదు ఇప్పుడు మా ఫ్రెండ్వి ఒక్క విషయం గుర్తుంచుకో అశోక్ నాన్న ఏదేనంటే నువ్వు అక్కడవే బాధపడతావు కానీ నువ్వు బాధపడితే మేమందరం బాధపడతాం ఎవడరా ఎవడరా నీకు చెప్పింది నేను బాధపడుతున్నానని అంటే నువ్వు ఫీల్ అవ్వడం లేదా ఫస్ట్ టైం అవుతాయి కదరా ఫీల్ అవడానికి అలవాటైపోయింది కానీ ఇక్కడ ఇక్కడ నొప్పిగా ఉందిరా ఈ నొప్పి ఎంత ఎక్కువ నాన్న మనసు మార్చుకొని ఇంటికి నన్ను పిలిచిన రోజు ఆనందం అంత ఎక్కువగా ఉంటుందిరా పిలుస్తారు తప్పకుండా పిలుస్తాడు నువ్వేంట్రా బాబు మొహన్లా పెట్టేశావు

హలో వాడు అంత పబ్లిక్ నీకు యూ చెప్పాడు ఇంత ధైర్యం వాడికి ఓకే ఓకే ఏదో నువ్వు చూడటానికి బాగానే ఉంటావు అయితే మాత్రం నీ కాయలోవి చెప్పేస్తాడా అసలు డాన్స్ క్లాస్కి బయలుదేరిందాన్ని నువ్వు ఆ రోడ్లోకి ఎందుకు వెళ్ళావు ఓకే వెళ్ళావు ఏదో మ్యూజిక్ వినపడితే డాన్స్ చేశాడు ఏంటి అయినావండి నువ్వెందుకు వదిలేసావే ఓకే ఓకే నీ పేరేంటో నాకు తెలియదు సుబ్బారావు ఫస్ట్ టైం కాబట్టి బతికిపోయావు నీకు ప్రాణాల మీద ఏమాత్రం వాసున్నా ఇక్కడితో ఆపే మళ్ళీ నా కంటికి కనపడ్డావో నా బ్యాక్గ్రౌండ్ ఏంటో నా రేంజ్ ఏంటో నీకు తెలీదు

బై ఎలక్షన్స్ లో నా సీట్ కోసం ట్రై చేస్తున్నాడు ఆ కేకే గాడు అంతవరకు వాడు బతకడు ఆ కేకే గాన్ని చంపడం వీడిని చంపినంత ఈజీ కాదు తెలుసు అందుకే బీహార్ నుంచి మనుషుల్ని దింపుతున్నారు ఆ కేకే గాడికి వాళ్ళే కరెక్ట్ వాళ్ళు సాక్ష్యాలనే కాదు వాడి శవాన్ని కూడా దొరకకుండా చేస్తారు రా చెప్పు అన్నా బీహార్ వాళ్ళ సిటీలోకి వచ్చేసారన్న చూ డేవిడ్ వాళ్ళని రిసీవ్ చేసుకొని కావాల్సిన అరేంజ్మెంట్ చూసుకో ఈ పని నువ్వు జాగ్రత్తగా డీల్ చేస్తావని నీకప్ప చెప్పా वाड़ लोगिनाटू 3 गट्टी कुडा तेलीकोड़दो ओके अलगे डेविड राज ओ डेविड राज आ जा बोलो भाई हमारा जेपी साहब कैसा है एकदम बढ़िया है ओके बैठो जेपी साहब ने भेजा आपके लिए जेपी साहब ने, ने भेजा ये, ये! तर, తెలుగు ఇక్కడ చాలా మాకు అవసరం డబ్బు పని పూర్తే ఎంతవరకు జాగ్రత్త కేకేని చంపడానికి వచ్చినట్టు అనుమానం రాకూడదు ఈ హోటల్లో ఈ హోటల్ మాది నువ్వేం ఫిగర్ చేయకు కేకే సంగతి మీకు పూర్తిగా తెలీదు చంపడానికి ఏదైనా ప్లాన్ చేసుకున్నారా ప్లానా ప్లాన్ చేయడానికి అరే తమ్ముడు ఎక్కడ ఉంటాడో చెప్పు వాడి పక్కన ఎంతమంది ఉంటారో చెప్పు ఎప్పుడు వేయాలో చెప్పు బాస్ డైరెక్ట్ గా వెళ్ళి పటాక్ లేపేస్తా అంతే కేల్ కట్టాం కేకేస్ ఎ వెరీ డేంజరస్ ఫెలో మీరు ఒక అడుగు ముందుకు వెళ్ళి చూప్ అంత ఉనికిపోతావేం ది బిహారీ గ్యాంగ్ వంద మడ్డర్లు చేశాం కేకే ఒక లెక్క ఆ దర్తావే సాల అరే బాయ్ నువ్వు ఈ ఫీల్డ్ లో పైకి రావు ఫిగర్ మత్ కరో కేకే కపుటది కావా జావ్ వచ్చినట్టు మూడో కంటి కూడా తెలియకూడదు ఓకే అలాగే ఉంటాను థ్యాంక్ యూ మిస్టర్ డేవిడ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు

అబ్బా నా గజని నీకు పెద్ద తేడా ఏం లేదు ఎంత ముద్దు వస్తున్నావో ఓసే చూడంటే ఏంటండి ఏంటే టవల్ అడిగితే నాప్కిన్ తెచ్చావు టవల్ మీ భుజం మీదే ఉంది చూసుకోవచ్చు కదండి చూసుకునే నోట్లోనే బ్రష్ పెట్టుకొని బ్రష్ ఎక్కడా అని అడుగుతాను పరిగెట్టుకుంటూ వచ్చి మర్యాదగా మీ నోట్లోనే బ్రష్ ఉంది కదండి అని చెప్పాలి అవును నేను కాఫీ అడిగి అనిసేపోయిందే మీరు అడగలేదు కదండి అడగపోతే ఇవా పొగరా ఉద్యోగం చేస్తున్నావు అన్న టెక్క లేకపోతే నా ఉద్యోగం ఉడిపోయి కొంపలో తగలటా నీకు ఎటకారమా వెళ్ళి కాఫీ తీసుకురాబో కాఫీ తీసుకురాబో

చేతులు ఖాళీ లేవు వెళ్ళిరా అంటే అడుక్కునేవాడు కూడా అమ్మో అని అడుక్కుంటాడా ఏ అయ్యా అని అడుక్కోవచ్చురా ధర్మాదే మనసు రేయ్ రేయ్ అయ్యా ఈ ఇంటి భాసవర తెలుసా తెలీదే నేను నీకేమన్నా కావాలంటే నన్ను నన్ను అడుక్కు ధర మంచి ముచ్చటగాడిగావు వస్తున్నా ఉండు ఈడికి ఏదైనా వెరైటీ ఇవ్వాలి అయ్యయ్యో ఇదేక్కడికి అండి చేతులు కాడలేవు ఎల్లురా లోపల పెట్టు జస్ట్ వన్ ఇయర్ బ్యాక్ మంది సేమ్ పొజిషన్ వర్కింగ్ వైఫ్ వేస్ట్ హస్బెండ్ నీలాగే టార్చర్ పెట్టా అంతే వన్ డే కొంపలోంచి గంటేసిందండి ఫ్యూచర్ లో నీ బతుకు అంతే వస్తాను మన గుడి దగ్గర కలుద్దాం లే బాబు ఏంటి విషమా అది ప్యాకెట్ మనీనా ప్యాకెట్ మనీ రెండు వందలు సరిపోతాయి పాకెట్ మనీ కాదు పాలవాడికి పాలవాడిక అంటే పాలవాడికి కూడా ప్యాకెట్ మనీ ఇస్తున్నావా నిన్ను అసలు ఇదిగో నీ పాకెట్ మనీ నా చెల్లెలకు నా జ్ఞానం కూడా నీకు లేకపోయే వదినా నువ్వు వెళ్ళు శలీలెం గారు నువ్వేదో పెద్ద హెల్పింగ్ చేసావనుకోకు తమరు క్లాసికల్ డాన్సర్ కావడం కోసం నేను ఖర్చు పెట్టిన దానికి ఇది వడ్డీ కిందకు కూడా రాదు